వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ దత్త పురాణం ఈ రోజున ఇరవై రెండవ పేజీ నుంచి ముప్పై రెండవ పేజీ వరకు చెప్పుకుందామమ్మా. రోజుకు పది పేజీలు అనుకున్నాం కదా. అయితే నిన్నటి పరంగా మనం చక్కగా గురువు యొక్క శుశ్రూష, దీపకుడు చేసినటువంటి మహోన్నతమైన గురు శుశ్రూష గురించి, తర్వాత విష్ణువు రుద్రుడు మొదలైన వారు ప్రత్యక్షమైనప్పటికీ కూడా లౌకిక వాంఛలు ఏవి కూడా కోరకుండా తన గురు సేవనే పెంపొందించుకునే భాగ్యాన్ని, అంటే అంతటి భక్తి తత్పరతని తనకి ప్రసాదించమని వేడుకోవడం. తర్వాత వేదధర్ముడు కూడా ఇక తన యొక్క అనుభవకాలం పరిసమాప్తి అయింది, ఇరవై ఒక్క సంవత్సరాలు అయినాయి అని చెప్పని అన్నాక దీపకుడిని ఎంతో అక్కున చేర్చుకుని నిజమైన శిష్యుడు అని చెప్పి అంటున్నటువంటి నేపథ్యంలో ఏం కావాలో కోరుకోమంటే దీపకుడు ఏమని చెప్పారు? దత్తుని యొక్క లీలలు, ఆయన స్వరూపం, ఆయన యొక్క తత్వం, వాటన్నిటిని గురించి కూడా వివరంగా తెలియచేస్తే అదే వరంగా ఆనందిస్తాను అని చెప్పి అంటారు కదా. అప్పుడు వేదధర్ముడు ఈ ప్రకారంగా చెప్పడం ఆరంభించారన్నమాట. ఏమ్మా, పారాయణ ప్రారంభించుకుందాం. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. వేదధర్ముడు చెప్పిన దత్త చరిత్ర. దీపక, నీ సంస్కారం నన్ను ఆశ్చర్యపరుస్తోంది. దత్త చరిత్రను వినాలని కోరిక కలగడం గొప్ప విశేషం. తప్పకుండా చెప్తాను. ఈ రూపంగా ఆ దత్తదేవుడిని స్మరించుకునే భాగ్యం నాకు కలిగించావు. ఈ సద్గురుదేవుని యొక్క కథ అత్యద్భుతం. చెప్పిన వారు విన్నవారు ధన్యులవుతారు. సర్వ పాపాలు నశిస్తాయి, సర్వ మంగళాలు లభిస్తాయి. కానీ ఆయన లీలలు అన్నీ చెప్పటం ఎవ్వరి తరము కాదు. ఆ పరమాత్మను ధ్యానించి ఆయన అనుగ్రహించిన మేరకు రూపాలు, నామాలు, మహిమలు, భక్తుల గాథలు అన్నీ చెప్తాను. ముందుగా అష్టోత్తర శతనామావళితో దత్తాత్రేయుడిని మన మనోమందిరములలో పూజిద్దాం. నమస్కార ప్రియుడు స్వామి, స్మరణమాత్ర సంతుష్టుడు స్వామి. ఓం శ్రీం హ్రీం ద్రాం బీజాక్షర సంపుటితో చివరిగా దత్తనామాన్ని ఉచ్చరించి నమః అని అంటే చాలు, స్వామి సంబరపడి కరుణామృత వృష్టి కురిపిస్తాడు. ఓం శ్రీం హ్రీం దత్తాయ నమః. ఓం దేవదత్తాయ నమః. ఓం బ్రహ్మదత్తాయ నమః. ఓం విష్ణుదత్తాయ నమః. ఓం శివదత్తాయ నమః. ఓం అత్రిదత్తాయ నమః. ఓం మాత్రేయాయ నమః. ఓం అత్రివరదాయ నమః. ఓం అనసూయాయ నమః. ఓం అనసూయాసూనవే నమః. ఓం అవధూతాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం ధర్మపరాయణాయ నమః. ఓం ధర్మపతయే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధిపతయే నమః. ఓం సిద్ధిసేవితాయ నమః. ఓం గురవే నమః. ఓం గురుగమ్యాయ నమః. ఓం గురోర్గురుతరాయ నమః. ఓం గరిష్ఠాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం మహిష్టాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం యోగాయ నమః. ఓం యోగపతయే నమః. ఓం యోగీశాయ నమః. ఓం యోగాధీశాయ నమః. ఓం యోగపరాయణాయ నమః. ఓం యోగిధ్యేయాంఘ్రి పంకజాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యాంబరాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం శ్వేతాంబరాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం బాలాయ నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం కిశోరాయ నమః. ఓం కందర్పమోహనాయ నమః. ఓం అర్ధాంగలింగితాంగనాయ నమః. ఓం సురాగాయ నమః. ఓం విరాగాయ నమః. ఓం వీతరాగాయ నమః. ఓం అమృతవర్షిణే నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం అనుగ్రహరూపాయ నమః. ఓం స్థవిరాయ నమః. ఓం స్థవీయసే నమః. ఓం ఊర్ధ్వరేతసే నమః. ఓం ఏకవక్త్రాయ నమః. ఓం అనేకవక్త్రాయ నమః. ఓం ద్వినేత్రాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం షడ్భుజాయ నమః. ఓం అక్షమాలినే నమః. ఓం శంభీ శంఖినే నమః. ఓం గదినే నమః. ఓం మునయే నమః. ఓం మాలినే నమః. ఓం విరూపాయ నమః. ఓం స్వరూపాయ నమః. ఓం సహస్రశిరసే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రబాహవే నమః. ఓం సహస్రాయుధాయ నమః. ఓం సహస్ర పాదాయ నమః ఓం సహస్రపద్మార్చితాయ నమః ఓం పద్మపాదాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం పద్మమాలినే నమః ఓం పద్మగర్భారుణాక్షాయ నమః ఓం పద్మకింజల్కవర్చసే నమః ఓం జ్ఞానినే నమః ఓం జ్ఞానగమ్యాయ నమః ఓం ధ్యాననిష్ఠాయ నమః ఓం ధ్యానస్థిమితమూర్తయే నమః ఓం ధూళిధూసరితాంగాయ నమః ఓం చందనలిప్తమూర్తయే నమః ఓం భస్మోద్ధూళితదేహాయ నమః ఓం దివ్యగంధానులేపినే నమః ఓం ప్రసన్నాయ నమః ఓం ప్రమత్తాయ నమః ఓం ప్రకృష్టార్థప్రదాయ నమః ఓం వరీయసే నమః ఓం బ్రహ్మణే నమః ఓం బ్రహ్మరూపాయ నమః ఓం విష్ణవే నమః ఓం విశ్వరూపిణే నమః ఓం శంకరాయ నమః ఓం ఆత్మనే నమః ఓం అంతరాత్మనే నమః ఓం పరమాత్మనే నమః ఓం. నాయనా దీపక, దత్తదయ వలన నా దివ్య దృష్టికి గోచరించిన అష్టోత్తర శతనామావళి ఇది. స్వామి అనంత నామధేయుడు, అనంత రూపములు కలిగినవాడు. ఈ శతనామావళిని భక్తి శ్రద్ధలతో మూడు కాలాలలో జపించేవాడికి అష్టైశ్వర్యములు లభిస్తాయి, ఆదివ్యాధులు తొలగుతాయి, కన్యలకు తగిన వరుడు లభిస్తాడు. ఇది సకల సిద్ధిప్రదం. సాయిరాం. నాయన, దత్తాత్రేయ స్వామి వారు పరస్పర విరుద్ధ రూపాలలో తిరుగుతూ ఉంటారు. భక్తులను కఠినంగా పరీక్షిస్తుంటారు. ఒక్కోసారి జటామండలధారిగా, మరుక్షణంలో ముండిత శిరస్కుడిగా, యోగిగా, భోగిగా, దిగంబరుడుగా, శ్వేతాంబరుడుగా, పీతాంబరుడుగా కనిపిస్తారు. ఒక్కోసారి మహావిద్వాంసుడిగా కనిపిస్తే మరోసారి ఉన్మత్తుడిగా, మదమత్తుడిగా కనిపిస్తారు. ఒక్కోసారి భిక్షాటన చేస్తూ కనిపిస్తారు. ఇంకోసారి మహైశ్వర్య సంపన్నుడిగా కనిపిస్తారు. నిజమైన రూపం ఏది అనేది ఎవరికీ తెలియదు, అంతుబట్టని రహస్యం. హరిహర హిరణ్య గర్భులుగా కనిపిస్తూ ఒకేసారి త్రిమూర్తి స్వరూపుడవుతాడు. గంగలో స్నానం చేసి కొల్హాపురిలో భిక్ష చేసి సహ్యాద్రిపై నివసిస్తూ ఉంటారు. త్రికరణ శుద్ధిగా స్మరిస్తే భక్తులకు కనిపిస్తారు. స్మర్తృగామి అనేది ఈ స్వామికి గొప్ప బిరుదు. అంగన్యాస కరన్యాసాలతో స్వామిని అర్చించే విధానములున్నవి. దీనినే దత్త కవచం అంటారు. భక్తుడు దత్తనామాలను జపిస్తూ శిరస్సు మొదలుకొని కాలివేళ్ల కొసల వరకు ఒక్కొక్క అంగాన్ని తాకాలి. జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలలో, మనోబుద్ధి చిత్త అహంకారాలలో దత్తనామాలను నిక్షేపించాలి. దత్త కవచధారులకు ఏ రంగములోనూ అపజయముండదు. శత్రుభయాలు, దుష్టపీడలు, గ్రహబాధలు, భూత ప్రేత పిశాచాల హింసలు దరిదాపులకు కూడా రావు. భక్త రక్షణలో ఇది వజ్రకవచం. దీనితో పాటు దత్తమంత్రాన్ని సద్గురువు ద్వారా ఉపదేశం పొందితే చెప్పదగింది ఏమీ లేదు. దత్తమంత్ర దీక్షను పొందిన వారికి చతుర్విధ పురుషార్థాలు లభించినట్లే. ఇంతగా జపించలేని వారు దత్తనామాన్ని రోజుకు పదిసార్లైనా స్మరించాలి. స్మరించే ముందు దత్తస్వామిని హృదయంలో నిలుపుకోవాలి. పీతాంబరధారి, భస్మోద్ధూళిత దేహుడు, సువర్ణ వర్ణుడు, విద్యుత్కాంతి కలిగిన జడలు కలవాడుగా దత్తస్వామిని ధ్యానించి నమస్కరించాలి. సాయిరాం. నాయనా దీపక, దత్తస్వామి అవతారగాథ చాలా మనోహరంగా ఉంటుంది. పూర్వం నారదుడు అడిగితే బ్రహ్మ చెప్పాడుట. అత్రి మహర్షి చేసిన తపస్సుకు మెచ్చి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అత్రికి కొడుకుగా అవతరించాడు. అత్రిపుత్రుడు కనుక ఆత్రేయుడు. అనసూయాత్రి దంపతుల తపస్సుకు మెచ్చి వాసుదేవుడు తనంత తానుగా దత్తమయ్యాడు. కనుకనే దత్తాత్రేయుడు అయ్యాడు. తన భక్తులైన యదు, కార్తవీర్యార్జున, ప్రహ్లాద, అలర్కుడు వీరికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించి తరింపచేశాడు. ఈ దత్తలీలలన్నీ మైత్రేయ మహర్షి విదురుడికి చెప్పాడు. ఆ వివరాలు చెప్తాను, శ్రద్ధగా విను. విదుర మైత్రేయ సంభాషణ. శౌనకాది మునులారా, వింటున్నారు కదా? అంటే ఇక్కడ ఈయన సూత మహర్షి కూడా చెప్తున్నారు కదా, శౌనకాది మహర్షులకు సూత మహర్షి చెప్తున్న దీనిలోనే ఇవన్నీ. అది మీకు కలిగిన సందేహాలే విదురుడికి వచ్చాయి. ఆత్రేయ మహర్షిని అడిగాడు. ఆయన చెబుతున్నట్టుగా బ్రహ్మ కలికి చెప్తున్నాడు. ఇవి విన్నవారిని చెప్పిన వారిని ముక్తుల్ని చేసే దత్తలీలలు. ఇవి అతి పురాతన గాథలు. దీపక వేదధర్ముల సంభాషణగా చెప్తాను వినండి అన్నాడు సూతుడు. అది సూత మహర్షే శౌనకాది మహామునులకి ఈ వేదధర్ముడు దీపక సంభాషణంలాగా చెప్పుకొస్తున్నారు. ఏమ్మా, స్వయంభువ మనువుకి ఇల్లాలు శతరూప. ఆ దంపతులకి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు జన్మించారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కొడుకుల పేర్లు. ఆకూతి, దేవహుతి, ప్రసూతి అనేవి కూతుళ్ల పేర్లు. వీరిలో ఆకూతిని రుచి మహర్షికి, దేవహుతిని కర్దమ ప్రజాపతికి, ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహాలు చేశారు. వీరిలో దేవహుతికి తొమ్మిది మంది అమ్మాయిలు, ఒక అబ్బాయి జన్మించాడు. అబ్బాయి పేరు కపిలుడు. వాసుదేవుడే కపిలుడుగా జన్మించినాడు. తొమ్మిది మంది కన్యలు సౌందర్యరాశులు. బ్రహ్మపుత్రులు తొమ్మిది మంది వీరిని వివాహం చేసుకున్నారు. అనసూయను అత్రి, అరుంధతిని వశిష్ఠుడు, శాంతిని అధర్వుడు, కళను మరీచి, శ్రద్ధను అంగీరసుడు, హవిర్భువను పులస్త్యుడు, గతిని పులహుడు, క్రియను క్రతుడు, ఖ్యాతిని భృగువు వివాహం చేసుకున్నారు. వీరిలో అనసూయాత్రికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వరుసగా చంద్ర దత్త దూర్వాసులుగా జన్మించినారు. సృష్టి స్థితి లయకారకులు ఇలా జన్మించడానికి బలమైన కారణం ఉంది, చెప్తాను వినమని మైత్రేయుడు చెప్తున్నాడు. విదురుడు శ్రద్ధగా వింటున్నాడు. విదురా, ఒకానొక కల్పారంభమునందు చతుర్ముఖుడు పునః సృష్టి చేయబోతూ అత్రి మహర్షి సహాయం అడిగాడు. అంగీకరించడం కోసం అనసూయా సహితుడై వృక్షాద్రి పర్వతం మీద తపస్సుకి కూర్చున్నాడు. యోగ పరిణితుడు కనుక నిరాహారుడై మనస్సును నిశ్చలపరిచి వాయుభక్షణ చేస్తూ ఒంటికాలి మీద నిలబడి వందల సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. ఎండలు వానలు ఏ ఋతువులు ఆయన ఏకాగ్రతను భంగపరచలేకపోయాయి. నూరు సంవత్సరాలు గడిచేసరికి అత్రి శిరోభాగం నుంచి తపోగ్ని జ్వాలలు వెలువడినాయి. అవి ముల్లోకాలకు వ్యాపించాయి. దీనిని గమనించిన త్రిమూర్తులు తమ తమ దేవేరులతో వాహనరూఢులై అష్టదిక్పాలకులు, సకల దేవజాతులు, మునీశ్వర ఋషీశ్వరులు వెంటరాగా అత్రి ఎదుట నిలిచినారు. ఎట్టెదుట త్రిమూర్తులు, సకల దేవతలు, సకల మునులు అత్రికి కనిపించినారు. వృషభ వాహనంపై పార్వతీ పరమేశ్వరులు, గరుత్మంతునిపై లక్ష్మీనారాయణులు, హంసవాహనంపై వాణి చతుర్ముఖులు తమ తమ దివ్యాయుధాలతో దివ్యాభరణములతో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నారు. ఇంద్రాది దిక్పాలకులు పరివేష్టించి ఉన్నారు. ఋషులు మునులు వేదమంత్రాలతో త్రిమూర్తులను స్తుతిస్తున్నారు. అప్పుడు అత్రి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, పుత్రార్థినై నేను ఒకే ఒక్క దివ్య మహస్సును ధ్యానిస్తున్నాను. మీరు ముగ్గురుగా దర్శనమిచ్చారు. మీకు ఇవే నా సాష్టాంగ నమస్కారములు అన్నాడు. అత్రి మునీంద్ర, నీ సంకల్పం గొప్పది, తపస్సు గొప్పది. నిరాకారము నిర్గుణము అయిన ఒకే ఒక్క మహస్సును నీవు ధ్యానించినా సాకారులము సగుణులము అయి మేము ముగ్గురము ధ్యానించిన నువ్వు త్రిగుణాత్మకుడవు కనుక ఇలా దర్శనమిచ్చాం. నీ కోరిక నెరవేరుతుంది. మా అంశలతో నీకు ముగ్గురు కుమారులు జన్మిస్తారు. దివ్య తేజస్వులై జగతిలో ప్రకాశిస్తారు. నీ యశస్సులు దశ దిశలా వ్యాపించి శాశ్వతంగా నిలుస్తాయి. తీవ్ర తపస్సును విరమించు, శుభం కలుగుతుంది అని ఆశీర్వదించి అదృశ్యులైనారు. అటుపైన బ్రహ్మాంశ వల్ల చంద్రుడు, విష్ణాంశ వల్ల దత్తుడు, శివాంశ వల్ల దూర్వాసుడు అనసూయాత్రి దంపతులకు జన్మించినారు. ఇది మైత్రేయుడు విదురునకు చెప్పిన దత్త జన్మ వృత్తాంతం. నాయనా దీపక, దత్త జన్మ వృత్తాంతం విన్నావు గదా. ఇక దత్తదేవుని యొక్క యోగ విద్య తెలియచెప్తాను, శ్రద్ధగా విను అన్నాడు వేదధర్ముడు. బ్రహ్మర్షి నారదుడు ముల్లోకాలలో తిరుగుతూ ఒకనాడు హస్తినాపురానికి వచ్చాడు. ధర్మరాజు ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి రాజమందిరంలోనికి తీసుకువచ్చాడు. తన సోదరులు నలుగురిని సమావేశపరిచాడు. అక్కడ శ్రీకృష్ణుడు కూడా ఉన్నాడు. అందరూ నారదునకు నమస్కరించి కూర్చున్నారు. కుశల ప్రశ్నలు అయ్యాయి. ధర్మరాజు నారదునితో ఏదైనా ఇహపర సాధనమైన వృత్తాంతం చెప్పమని, ధర్మ ప్రబోధం చేయమని అభ్యర్థించాడు. అన్ని ధర్మ ప్రబోధాలు తెలిసిన నీకు భగవానుడైన శ్రీకృష్ణుడే అండగా ఉండగా నేను చెప్పవలసినవి ఏమున్నాయి? అయినా అడిగావు కాబట్టి ఒక వృత్తాంతం చెప్తాను. పూర్వం ప్రహ్లాదుడు అడిగితే అజగరుడు చెప్పిన విశేషాలు ఉన్నాయి, అవి చెప్తాను వినండి అని చెప్పటం మొదలుపెట్టాడు. ప్రహ్లాదుడు అజగరుడు సంవాదం. లోకతత్వాన్ని ప్రత్యక్షంగా దర్శించి తెలుసుకుందామనే అభిప్రాయంతో ప్రహ్లాదుడు సాధు సజ్జన బృందంతో బయలుదేరాడు. భూగోళం అంతా సంచరిస్తూ వింతలు విడ్డూరాలు తెలుసుకుంటూ సహ్యాద్రి పర్వత ప్రాంతం చేరుకున్నాడు. అక్కడ కావేరీ నదిలో స్నాన సంధ్యలు గావించి నదీ తీరంలో ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ అల్లంత దూరాన నేల మీద పడుకుని ఉన్న ఒక మహర్షిని చూచారు. ఆ మహర్షి శరీరం దుమ్ము కొట్టుకొని పోయి ఉంది. కానీ శరీరం నుంచి దివ్య తపఃకిరణములు పెల్లుబుకుతున్నాయి. ఎవరీ మహర్షి? ఎందుకిలా నేల మీద పడి ఉన్నాడు? ఉలుకు పలుకు లేదు, కదలికా మదలికా లేవు, సమీపంలో ఆశ్రమంగాని కుటీరంగాని లేదు. ఇది ఏమైనా వ్రతమా, నియమమా, లేక ఇంకేమైనా ఉందా అని తెలుసుకుందామని ఆ మహర్షి పాదముల చెంత కూర్చున్నాడు. పాదములకు శిరస్సు ఆంచి నమస్కరించాడు. మృదువుగా ఆ పాదములను తన ఒడిలోనికి తీసుకుని మెల్లమెల్లగా ఒత్తుతూ మహానుభావ అని భయం భయంగా పలకరించాడు. ఆయన మెల్లమెల్లగా కన్నులు తెరిచి ప్రహ్లాదుని వంక ఏమిటి అన్నట్లు చూచాడు. ప్రహ్లాదుడు ధైర్యం తెచ్చుకుని ఇలా అడిగాడు, మహానుభావ, ఏమిటి మీరిలా నేలపై పడి ఉన్నారు? శరీరం అంతా దుమ్ముతో కప్పిపోయి ఉంది. అంటే మీరు చాలా కాలంగా ఇలా నిశ్చేష్టులై ఉన్నారన్నమాట. ఇదేమైనా వ్రతమా, నియమమా? చాలా విచిత్రంగా ఉంది. లోకంలో ఏ ప్రయత్నము చేయకుండా మనిషికి ధనం లభించదు. ధనం లేకపోతే భోగాలు లేవు. అవి లేకపోతే శరీరం సముజ్వలంగా నిలిచి ఉండదు. ఇవన్నీ వదిలి మీరిలా రోజుల తరబడి నేల మీద నిద్రపోతున్నారు. అయినా మీ దేహం సముజ్వలంగా ప్రకాశిస్తోంది. ఇది చాలా ఆశ్చర్యకరం. దయచేసి మీ వింత పద్ధతికి కారణమేమిటో తెలియచెప్పండి. ఎందుకు ఇలా పడి ఉన్నారో చెప్పండి అన్నాడు. ప్రహ్లాద, నిజంగా నీకు తెలియకనే అడుగుతున్నావా? నీవు శ్రీహరిని మెప్పించిన భక్తుడవు, తత్వవేత్తలలో అగ్రగణ్యుడవు, సత్ప్రవర్తనములో నీకు నీవే సాటి, ప్రవృత్తి నివృత్తి ఫలములను ఆధ్యాత్మిక దృష్టితో చూడగలవాడివి. అలాంటి నీవు ఈ ప్రశ్న వేయడం నాకు ఆశ్చర్యంగా ఉంది. అయినా అడిగావు కాబట్టి చెబుతాను వినుము. దీని వలన నీకు నాకు ఆత్మశుద్ధి కలుగుతుంది. ఆలకించు. కర్మలు ఆచరిస్తూ వాటి వల్ల కలిగే జన్మఫలాలు చూస్తూ ఈ సుడిగుండంలో తిరిగి తిరిగి విసిగిపోయాను. ఇప్పుడు మానవ జన్మ ఎత్తాను. ఇది స్వర్గమోక్షాలకు ద్వారసీమ. ఇక్కడ పాపకర్మలు ఆచరిస్తే జంతు జన్మ లభిస్తుంది. పాపపుణ్యములు రెండూ చేస్తే మనుష్య జన్మ లభిస్తుంది. దుఃఖాలను తొలగించుకోవడానికి, సుఖాలను పొందడానికి మనుజులు ఏవేవో కర్మలు చేస్తూ ఉంటారు. వాటితో లభించే అనుకూల వ్యతిరేక ఫలాలను పొందుతూ ఉంటారు. అసలు ఫలానుభవమే వద్దని అనుకున్నవాడు అసలు కర్మలని ఆచరించవలసిన పని ఏముంది? సుఖం ఆత్మస్వరూపం, భోగాలు అనేవి కల్పితములు, అశాశ్వతములు. ఈ జ్ఞానం కలిగిన తరువాత నేను ఇంకా కర్మలు ఎందుకు ఆచరించాలి? అందువలన నిశ్చేష్టుడనై నిష్ప్రయత్నుడనై పూర్వజన్మ సంచితాలైన ప్రారబ్ధ ఫలములను అనుభవిస్తూ ఇక్కడ పరుండు నిద్రిస్తున్నాను. ఈ రహస్యం తెలుసుకోలేనివాడు తనలోనే నిక్షిప్తమై నాచుతో కప్పబడిన సరోవరంలా ఉన్న సుఖరూప పురుషార్థాలని అందుకోలేక దాహార్తుడై ఎండమావుల వెంట పరుగుత్తుతున్నవాని వలె ఉన్నాడు. కర్మాచరణ వలలో చిక్కి జన్మ పరంపరల వలయంలో సుడిగుండంలో తిరుగుతూ ఉన్నాడు. మోహం యొక్క మహిమ అటువంటిది. ప్రహ్లాద, ధనం వలన సుఖం కలుగుతుందన్నావు కదా, అది ఒట్టి భ్రమ. దుఃఖమే తప్ప దాని వలన సుఖం లేదు. సంపాదనలో దుఃఖం, దాన్ని కాపాడుకోవడంలో దుఃఖం, రాజ చోర శత్రు పుత్ర మిత్ర కళత్ర యాచకాదులు అపహరించుకుపోతారేమోనన్న దుఃఖం అనుక్షణము భయపడటమే. ధనికులకు నిద్రాహారములు ఉండవు. పైగా ఎవరైనా ఏ రకంగానైనా ఏ మూల నుండైనా వచ్చి అపహరిస్తారేమోనని నిరంతరం భయపడుతూ ఉంటారు. పైగా దీనికి తోడు వీరికి పక్కనే ఉంటుంది అరిషడ్వర్గం సంతానంగా ఉంటుంది. అది ఏమిటి అరిషడ్వర్గం? కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్యాలు. అవి ఆ ధనం పక్కనే ఉంటాయన్నమాట. అంటే తల్లికి పిల్లల్లే ఆ ధనం ఉన్న చోట పిల్లల్లాగా అరిషడ్వర్గాలు వర్తిస్తాయి. అంచేత ధనం మీద, దాని మూలమైన భోగముల మీద అనురాగాన్ని వదిలేయడం ఉత్తమం. ప్రహ్లాద, ఈ సృష్టిలో తేనెటీగ ఒకటి మరియు అజగరం ఒకటి నాకు గురువులు. ఎలాగో చెప్తాను విను. తేనెటీగలు అష్టకష్టాలు పడి తేనెను సమకూరుస్తాయి. పట్టులో లోభంతో తేనెను కూడబెడతాయి. ఎవడో వచ్చి పొగపెట్టి ఆ తేనెటీగల్ని చంపి పారద్రోలి ఆ తేనె కాస్త అపహరించుకుపోతాడు. తేనెటీగలకు మిగిలింది ఏమిటి చెప్పు? అలాగే మానవులు ధనం కూడబెడతారు, చివరకు దాని వలనే నశిస్తారు. అందువలన తేనెటీగల్ని చూచి వైరాగ్యం నేర్చుకున్నా. ఇంకొకటి మహాసర్పం కొండ చిలువ ఉంది చూసావా? అది కదలదు మెదలదు. అందుబాటులో గల ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. తనకై తాను సొంతంగా ప్రయత్నం చేయదు. ఏ తిండి దొరక్కపోతే హాయిగా కడుపులో కాళ్ళు పెట్టుకుని పడి ఉంటుంది. ఎన్నాళ్లైనా ఈ అజగరం ఇలాగే పస్తులుంటుంది. ఈ అజగరాన్ని చూచి సంతుష్టిని నేర్చుకున్నాను. లేదని ఎవరిని అడగను, రాదని దుఃఖపడను, ఎవరు పిలిచినా ఆ అనను, ఏది ఇచ్చినా వద్దు అనను. నాకు సుఖము లేదు, దుఃఖము లేదు. విలువైన పట్టుబట్టలు కట్టినా, గుడ్డ పీలికలే ధరించినా, అసలు ధరించకపోయినా నా మనస్సుకి తేడా లేదు. అది ఈశావాస్యోపనిషత్తు. పల్లకీ ప్రయాణాలు, కాలినడకలు నాకు ఒక్కటే. కర్పూర చందనములు రాసుకున్న, దుమ్ము ధూళిలో ఉన్న నాకు ఒక్కటే. హంసతూలిక తల్పాల మీద పడుకున్న, పట్టు పరుపులపై ఉన్న, బండరాతిపై ఉన్న, అవమానించిన, ఇచ్చినది తీపిదైనా చేదైనా ఒకేలాగా ఆదరిస్తాను. సద్గుణమైన నిర్గుణమైన అధికమైన అల్పమైన నాకు ఒక్కటే. నాది సర్వసమదృష్టి. దీని వలన సుఖదుఖాల భేదాల్ని చిత్తవృత్తిలో లయింపచేయగలిగాను. చిత్తవృత్తిని మనస్సులో, మనస్సు అహంకారములో, అహంకారాన్ని మాయలో, మాయను ఆత్మానుభూతితో లయింపచేశాను. స్వానుభవంతో ఆత్మస్థితిలో ఏకనిష్టలో ఉంటున్నాను. ప్రహ్లాద, నీవు యోగ్యుడవు కనుక అతి గుప్తమైన నా ఆత్మ ప్రవృత్తిని నీకు తెలియచేశాను. ఇది చాలా మందికి లోక విరోధంగా, శాస్త్ర విరుద్ధంగా కనిపిస్తుంది. కానీ నీవు అర్థం చేసుకోగలవు. ఆ సామర్థ్యం నీకు ఉంది అని నేను గ్రహించాను కనుక చెప్పాను అని ముగించినాడు. ఆ అజగర ప్రవృత్తిలో ఉన్న మహర్షి ప్రహ్లాదుడు అమితానందంలో ఆ మహానుభావుణ్ణి సేవించి, అర్చించి, పూజించి సంపూర్ణ అనుగ్రహం పొంది వీడ్కోలు తీసుకున్నాడు. ధర్మరాజా, ప్రహ్లాద అజగరుల వృత్తాంతం విన్నావు కదా, దీనిలో ఆంతర్యం నీవు గ్రహించు అంటూ ముగించాడు నారదుడు. నాయనా దీపక, విన్నావు కదా, యోగ విద్యా విశారదుడు అయిన దత్తయోగి యొక్క సిద్ధావస్థ ఇది అని వేదధర్ముడు చెప్పాడు. దీపకుడు ఆశ్చర్యంతో, గురుదేవా, చాలా శ్రద్ధగా విన్నాను. ఈ కథలో దత్తదేవుని ప్రస్తావన ఎక్కడా మీరు చెప్పలేదు. మరి మీరు ఇది దత్తుని సిద్ధావస్థ అంటున్నారు. ఇదేమిటో నాకు అర్థం కాలేదు, వివరించండి అని దీపకుడు సవినయంగా వేడుకున్నాడు. నాయనా దీపక, దీనిని నీవు అనుసంధానం చేసుకోవడంలో పొరపాటు పడుతున్నావు. మొట్టమొదటే చెప్పాను కదా, దత్తుడు యోగమాయను ఆశ్రయించి అనేక రూపాలు ధరిస్తూ ఉంటాడని. అదీ కాక బ్రహ్మ నారదునికి చెప్పిన విషయం గుర్తు చేసుకో. తన పాదపద్మాలను సేవించిన యదు కార్తవీర్య ప్రహ్లాద అలర్కులను దత్తదేవుడు ఆత్మవిద్య ప్రబోధించాడని బ్రహ్మదేవుడు చెప్పలేదు. వీటిని అనుసంధానం చేసుకుంటే దత్తుడు ఎవరో నీకే తెలుస్తుంది. అది ఇప్పుడు అవన్నీ బోధించినటువంటి ఆ యొక్క విరాగి అనుకోవచ్చు, వారే దత్త దత్తాత్రేయుడు అన్నమాట. ప్రహ్లాదుడికి అజగర వృత్తి బోధించిన వారే దత్తాత్రేయుడు. ఆ వరుసలోనే యదువుకి దత్తుడు తత్వం ఉపదేశించిన వృత్తాంతం ఇప్పుడు చెప్తాను, ఆలకించు అంటూ వేదధర్ముడు మళ్ళీ ఇలా చెప్తున్నాడు. అవధూత యదు మహారాజు సంవాదం. ఇందాక అవధూత ప్రహ్లాద సంవాదం అనుకోవచ్చు మనం కదా. నాయనా దీపక, ఒకప్పుడు ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానునికి నమస్కరించి దయచేసి ఆత్మతత్వం బోధించమని అడిగాడు. అప్పుడు వాసుదేవుడు ఉద్ధవునితో ఇలా అన్నాడు. ఉద్ధవ, ఆత్మతత్వాన్ని ఒకరు ఉపదేశిస్తారా? ఎవరి మటుకు వారు తెలుసుకోవాలి. మానవులు మంచి చెడ్డ విచక్షణా జ్ఞానం కలిగిన వారు. తమని తామే ఉద్ధరించుకోవాలి. ఆత్మకు గురువు ఆత్మయే. అందుకనే సాంఖ్యులు మానవ శరీరంలోనే సర్వజ్ఞుడైన పరమాత్మను దర్శిస్తూ ఉంటారు. సృష్టిలో అపాద, ద్విపాద, త్రిపాద, చతుష్పాద, బహుపాద జీవరాశులు ఉన్నాయి. వీటిలో పురుష శరీరం అంటేనే నాకు ఇష్టం. ఎందుకంటే ఆ శరీరంలోనే సాధకులు నన్ను అన్వేషించి తెలుసుకుంటున్నారు. అందుచేత మానవ శరీరం అంటేనే నాకు ప్రీతి. ఇందులో నివసించే మనో, బుద్ధి, చిత్త, అహంకారములు జడ పదార్థములు. వాటిని ప్రకాశింపచేసి చైతన్యం తెప్పిస్తున్న శక్తి సంపన్నుడు ఒకడు ఎవడో ఉండాలి. అందుచేత వెతుకుదాం అని సాధకులు ప్రయత్నించి సాధనతో నన్ను తెలుసుకుంటున్నారు. బుద్ధ్యాదులు సాధనములు కనుక వీటికి సాధ్యుడు ఉండాలి అని అనుమాన ప్రమాణంతో నన్ను అన్వేషిస్తున్నారు. కనుక మానవ శరీరం అంటేనే నాకు చాలా ఇష్టం. ఇందులో ఉన్న ఆత్మతత్వం గురించి తెలుసుకోవాలి అంటే కొంతవరకు అవధూత యదువు సంవాదం గురించి చెబుతాను, ఆలకించు. ఈ రోజున దత్తాత్రేయుల వారి గురువుల గురించి మనం క్షుణ్ణంగా చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా ప్రహ్లాద ప్రహ్లాదునితో సంవాదం. ఇప్పుడేమో మధ్యలో ఇంకోటి తెలుసుకున్నాం కదా, ప్రహ్లాదుడు అజగరుడు సంవాదం కదా, విదుర మైత్రేయ సంభాషణ. ఆ దీనిలోనే మనం ప్రహ్లాదుడు అజగర సంవాదం గురించి చెప్పుకున్నాం. తదుపరి రేపు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమ్మా రోజుకు ఒక పది పేజీలు చొప్పున పారాయణ చేసుకుందాం. ఏ జై శ్రీరామ్. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.